హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి అంటే ఈరోజు శుక్రవారం కదా, ఇంకా Daily vlog తీసానండి. అయితే వర్షాలు ఎక్కువ పడుతున్నాయండి. పడడంతో ఏంటంటే ఇల్లంతా చిందరవందరగా ఉంటుంది, ఇల్లంతా చెత్త మామూలుగా ఉంటుంది మాకైతేనే. అంటే ఇంటి చుట్టూ చెట్లు ఉండడంతో ఆకులు అవి ఎక్కువ రాలుతూ ఉంటాయి అన్నమాట. సరిగ్గా చెప్పాలంటే ఇంటి ముందు ముగ్గు కూడా సరిగ్గా వేయలేదండి. అలా వర్షం పడుతూనే ఉంటుంది ఏదో టైంలోనే. ఇంకా చూద్దాంలే, ఇంక రేపు శుక్రవారం కదా, దీపం పెట్టుకోవడానికి అది బాగుంటుంది కదా, ఇంక పొద్దున్నే అన్ని అన్ని పనులు అంటే చేయలేం కదా అనేసి నైటే నేను లక్ష్మీవారం రాత్రే ఇంకా ఇల్లంతా శుభ్రం చేసి బయట అయితే ముగ్గు వేసాను. వేసాను కానీ వర్షం వచ్చి పోతాయా ఉంటాయా అనుకున్నానండి. దేవుడి దయ వల్ల అయితే బాగానే ఉన్నాయి. ఇంకా వర్షం అయితే మరి ఇంకా పడ్డం అది లేదు, కాకపోతే మబ్బు అయితే ఉంది, వర్షం అయితే రాలేదన్నమాట. ఇంకా చూస్తున్నారు కదా, లిల్లీ మొక్కలు చూపించాను కదండి. పక్కింటి ఆవిడ ఒకసారి లిల్లీ మొక్క ఇచ్చిందండి. ఆ మొక్క అయితే కుండీలో వేసాను. వేసిన తర్వాత ఇప్పుడిప్పుడు అది మొగ్గ వస్తుందన్నమాట. అలాగే గులాబీ చెట్టుకి కూడా చక్కగా గులాబీ పూలు అన్నీ, గులాబీ మొక్కలు కూడా చాలా బాగా వచ్చాయండి. అంటే కుడితి తర్వాత ఎక్కువగా గుడ్లు ఉడకపెట్టిన గులకలు ఉంటాయి కదా, అంటే అవి ఎక్కువ వేస్తారనమాట. అవి వేయడంతో చక్కగా పువ్వులు కూడా బాగా వచ్చాయన్నమాట. ఇంకా తర్వాత అలా మేడ మీదకి వచ్చానండి. ఎందుకంటే ఇంటి వెనకాతలే బంగిరివిల్లి చెట్టు ఉందన్నమాట, పెద్ద మామిడి చెట్టు ఉంది. అది ఒక కొమ్మ మేడ మీద వాళ్ళు ఉంటుంది అనమాట. ఒకవేళ మామిడికాయలు ఏమైనా రాలేయేమో అనేసి చూడడానికి అయితే వచ్చాను. శుభ్రంగా ఉడతలు తర్వాత చిలకలు ఇవన్నీ కొట్టేసి చూడండి ఎలా పడిస్తాయో. ఎప్పుడు క్లీన్ చేస్తాము, చేసినా సరే ఇంకా అలా మామిడి చెట్టు ఆకులు అలా రాలుతూనే ఉంటాయి. అందుకనేసి ఇంత చెత్త అయితే ఉందండి. మన మామయ్య గారు బట్టలు పెట్టేటప్పుడు ఇవన్నీ శుభ్రం చేయించాం, అయినా మళ్ళీ మామూలుగా చెత్త అయితే పడిపోయింది. మామిడికాయలు చూస్తున్నారా, అలా చెట్టుకి పండిన పళ్ళు అండి, బాగుంటాయి. కాకపోతే ఉడతలు అవి ఉంచవన్నమాట, కోతులు అవి శుభ్రం రాలగొడతాయి అన్నమాట అవన్నీ. ఇంకా అందులో మూడు కాయలు బాగుంటే తీసాను. ఇంక ఇప్పుడిప్పుడు సూర్యుడు అయితే చక్కగా వచ్చాడండి, చూస్తున్నారు కదా, ఆరయింది టైం అయితేనే. ఇంకా అలా మొత్తం కూడా అలా చిన్న వీడియో అనేది తీసానమాట. పచ్చని మొక్కలు ఎందుకు చూపిస్తానంటే నేను పచ్చని మొక్కలు చూసినా పసిపిల్ల మొహం చూసినా సరే ఏదో మన తెలియని ఆనందం అండి. నాకైతే అలాగ అనిపిస్తుంది. అంటే అందంగా కనిపిస్తాయి అన్నమాట పచ్చని మొక్కలు చూపించినా చూసినా సరే. ఇంకా అందుకనేసి నా వీడియోలో ఎక్కువ మా ఇంటి చుట్టూ చెట్లు తోటలు అనేసి ఇవన్నీ చూపిస్తూ ఉంటాను.
తర్వాత ఇంకా వంటగదిలోకి వచ్చాను కదా, నైటే శుభ్రం చేసుకుంటానండి వంటగది కూడా. అందువల్ల ఇంకేంటంటే ఉదయాన్నే వంట చేయడానికి కూడా ప్రశాంతంగా ఉంటుంది అనమాట వంట చేసేటప్పుడు కూడా నాకు. ఇంకా ఫస్ట్ అయితే ఒకవైపు టీ పెట్టేశాను. టీ కాదండి, ముందు పాలు అయితే మరగపెట్టేసాను మా అమ్మాయికి. మరోవైపు అయితే రైస్ పెట్టేశాను అనమాట. ఎందుకంటే తమ్ముడికి క్యారేజ్ ఉంటే నాకు ఉదయాన్నే వంట అనేది చేయాలండి. ఇంకా అందుకనేసి ముందైతే వంట చేసేస్తాను. ఇంకా ఎనిమిదిన్నర కల్లా వంట అయిపోవాలన్నమాట వాడికి. ఇంకా అందుకనేసి పాప కొంచెం పాలు కలిపేసి నాకు కొద్దిగా టీ పెట్టుకున్నాను. మా వారైతే టీ తాగరనమాట, లెమన్ టీ తాగుతారు. అతను కూడా కొద్దిగా వేడి నీళ్ళు మరిగించేసి అతనికి కూడా కలిపిచ్చేస్తాను అనమాట. ఉదయాన్నే చాలా హడావిడిగా ఉంటుందండి ఇంట్లో అయితే నాకైతేనే. అంటే క్యారేజ్ ఉంటే ప్రతి ఇంట్లోనే అంతే అనుకోండి. ఉదయాన్నే క్యారేజీలు కట్టడం అంత గజిబిజిగా ఉంటుంది కదా. ఇంకా నా ఇంట్లో కూడా అలాగే అనిపిస్తుంది నాకు కూడా. ఇంకా ఒకవైపు వంట చేస్తూను టీ తాగుతున్నాను అనమాట. ప్రశాంతంగా కూర్చొని టీ తాగే అంత టైం అయితే ఉండదండి ఉదయాన్నే నాకైతేనే. తమ్ముడు క్యారేజ్ లేకపోతేనే అమ్మాయి అని ప్రశాంతంగా కూర్చొని తాగుతానేమో, కానీ క్యారేజ్ మాత్రం ఉంటే మాత్రం ఇలా గజిబిజిగానే టీ కూడా తాగుతాను. అలాగే ఇంక ఇక్కడైతే నా పనులు నేను చేసుకుంటున్నాను. చిన్న అమ్మాయి అయితే శుభ్రంగా స్నానం చేసి వచ్చి గుమ్మానికి పసుపు రాసి బొట్లు అయితే పెట్టేసింది. అలాగే ఇంక అమ్మవారికి కూడా దీపం పెట్టేసింది అనమాట. చూస్తున్నారు కదా, ఇల్లంతా ధూపం వేసింది అనమాట. చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఇంటి ఇంటి నిండా ధూపం వేయడంతో. సాంబ్రాణి ధూపం వేస్తే ఇల్లంతా కూడా చాలా చక్కగా కనిపిస్తుంది అనమాట ఉదయాన్నే ఇలా దీపం పెట్టుకోవడం వల్ల. నాకు ఈ వంట వల్ల ఉదయాన్నే అవదండి. అందువల్ల ఏంటంటే అమ్మాయి దీపం పెడుతుంది అనమాట వారాల పూట ఎక్కువగాన. ఇక్కడైతే ముందు రైస్ అయితే వార్చేసానండి. రైస్ వార్చిన వెంటనే వార్పు తీసి అప్పుడు మళ్ళీ కొద్దిగా జిబ్రేక్ మీద అన్నం పెడతానమాట. తర్వాత కొంచెం కాకి పెడతాను, ఆ తర్వాత క్యారేజ్ కడతాను అనమాట. ఇంకా చారు తాలింపు అనేసి మెంతులు, అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఎల్లుల్లిపాయలు వేసి చారు తాలింపు అయితే వేస్తానండి. ఎప్పుడైనా సరే చారు తాలింపులోని మెంతులు వేసి తాలింపు పెడితే చాలా బాగుంటుందండి చారు అయితేనే. ఇంకెప్పుడు అలాగే చేస్తాను. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేస్తాను అనమాట. వామ్ వేసి ఒకసారి ఇలాగ రకరకాలుగా చేస్తూ ఉంటాను చారు అయితేనే. ఇంక ఇక్కడైతే సింపుల్గా అయిపోయే కూర ఏమైనా ఉంది అంటే మాత్రం అది వంకాయ ములంకాడనండి. ఇంట్లో అందరికీ ఇష్టమే. అంటే ఇంట్లో తమ్ముడికి, నాకు, మా వారికి ఇష్టమే. పిల్లలకైతే అంతగా నచ్చదనమాట. వాళ్ళకి మళ్ళీ ఏదైనా కూర చేయాలి, లేదంటే ఏదంటే అది సరిపెట్టుకుంటారు. అలాంటి పిల్లలు మా పిల్లలైతేనే. ఇంక ఇక్కడైతే వంకాయ కూర చేస్తున్నాను. ఎందుకంటే చాలా లేట్ అయిపోయిందండి అప్పటికే, క్యారేజీకి టైం అయిపోతుంది. దొండకాయ వేద్దాం అనుకున్నాను, ఇంకంత టైం సరిపోతుంది. అది కట్ చేసి వేయగాలంటే చాలా టైం పడుతుంది అనేసి ముందైతే ఇంకా వంకాయలు కట్ చేసి ఇంకా కూర అయితే చేస్తాను అన్నమాట. చాలా సింపుల్గానండి, అమ్మ చేసినట్టుగా. అంటే అప్పుడు అమ్మ అలాగే చేసేది, అమ్మ చేసినట్టుగా చేశాను అనమాట. ఎక్కువ హడావిడి ఉండదు, తొందరగా అయిపోద్ది కూర అయితేనే.
ఇంకా ఫ్రిడ్జ్లో అయితే అట్ల రుబ్బు అయితే ఉందండి. ఇంకా అది కూడా ఇంకా తమ్ముడికి టిఫిన్ అయితే తయారు చేసి ఇచ్చేసాను. ముందు ఫస్ట్ తమ్ముడు క్యారేజ్ కట్టేసి వాడికి టిఫిన్ పెట్టేసి పంపించేస్తే ఇంకా అక్కడి నుంచి అనేది నేను ధీమాగా పనులు చేసుకుంటాను అనమాట. క్యారేజ్ ఉంటప్పుడు కొంచెం హడావిడి హడావిడిగా ఉంటుందండి ఇంట్లో అయితేనే. ఇంకొకవైపు కూర తాలింపు వేసాను, మరోవైపు అయితే అట్లు వేసాను అనమాట. మధ్య మధ్యలో కూర కలుపుతూ, అంటే ఉల్లిపాయలు పోపులు ఇవన్నీ వేగిన తర్వాత మనం ఈ ముక్కలు వేస్తాం కదా, వంకాయ ముక్కలు ములంకాడ ముక్కలను అవి వేసిన తర్వాత వెంటనే నీళ్లు పోయకుండా కొంచెం ఉప్పు కారం పైన వేసేసి మూత పెట్టేసి వదిలేస్తాను. మూత పెట్టి వదిలేసిన తర్వాత అప్పుడు అది కొంచెం వేగుతుంది కదా, అప్పుడు కొద్దిగా నీళ్లు పోసి ఉడికిస్తాను అనమాట. కూర చాలా బాగుంటుందండి. టమాటాలు అది వేయను. ఇక్కడ వంట అది అయిపోయింది కదా, వంట అయిపోయిన తర్వాత క్యారేజ్ అయితే కట్టేసాను అడిగి. క్యారేజ్ కట్టేసిన తర్వాత నైట్ అయితే కాయగూరలు తీసుకొచ్చాడండి తమ్ముడు. ఇంకా అవన్నీ కూడా కాయగూరలన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఉల్లిపాయలు బంగాళదుంపలు ఇవన్నీ కూడా ఇలా స్టాండ్లో వేస్తాను అనమాట. ఎప్పుడే అప్పుడే క్లీన్ చేసేసుకుంటానండి ఇంట్లో. ఇంకా చెత్తగా ఇంకా ఏం ఉంచను, ఎప్పుడు పని అప్పుడే చేసుకోవడం నాకు ఇంకా అలవాటు అనమాట. ఇంకా ఆ పని అయిపోయిన తర్వాత కొన్ని మామిడికాయ ముక్కలు ఊరపెట్టానండి, అవైతే ఎండలో వేసాను. మళ్ళీని వర్షాలు ఎక్కువ పడడంతో సరిగ్గా ఎండలేదు, మొన్నే ఊరపెట్టాను. ఇంకా అవి కూడా ఈరోజు ఎండ కాస్తుంది కదా అని ఎండలో అయితే వేసాను. తర్వాత అయితే తీపావకాయ పెట్టానండి నేను. అయితే ఈ వీడియో మళ్ళీ తర్వాత వీడియోలో చూపిస్తాను, అంటే ఎలా పెట్టాను ఏంటనేది. ఇంకా అది కూడా మూడు రోజులు ఊరపెట్టి మూడు రోజులు ఎండబెట్టాను అనమాట. తగలకూడదు, తడి తగలకూడదు, ఇవి జాగ్రత్తగా పెట్టుకోవాలి కదా అనేసి డబ్బాలాగా సర్దేసి కొంచెం జాడీలోకి తీసాను అనమాట. చిన్న జాడీ ఉందండి మా దగ్గర, ఆ జాడీలోకి తీసిన వాడుకోవడానికి అనేసి. ఇందాక మామిడికాయలు అంటే ఫస్ట్ మీరు చూసారు కదా, మామిడికాయలు మేడ మీద ఏరుకొచ్చాను కదా, అవన్నీ ఇలా కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. పిల్లలకి అంటే మా పిల్లలకి కట్ చేసుకోవడం అంటే కష్టం అండి. ఎవరైనా కట్ చేసి ఫ్రిడ్జ్లో పెడితే మాత్రం తింటారు, ఆ అలవాటు అనమాట. ఇదండి నా డైలీ పనులు. మీకు నచ్చితే లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.